లాస్ట్ ఇయర్ చాలా మంచి మంచి మొబైల్స్ అయితే లాంచ్ అయ్యాయి. కాకపోతే ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి మాత్రం డిమాండ్ అండ్ సప్లై కారణంగా మొబైల్ ప్రైజింగ్ అనేది పెరుక్కుంటూ వెళ్ళిపోయింది. మనం అందరం చూసాము. Already one plus, iQOO mobiles అనేవి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు పది పదిహేను వేల ఎక్కువ రేట్ తోటి మార్కెట్లోకి లాంచ్ అయ్యాయి. చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. మొత్తానికి అవన్నీ పక్క పెట్టేసి త్వరలోనే ఒక ఎనిమిది పది రోజులలో జనవరి అనేది రాబోతుంది. జనవరిలో కూడా చాలా మంచి మంచి మొబైల్స్ అనేవి రాబోతున్నాయి. మరి ప్రైజింగ్ అనేది పెరుగుద్దా తగ్గుద్దా అనేది మనకు లాంచ్ అయిన తర్వాత తెలుస్తుంది. కానీ మొత్తానికి ఇప్పుడు మనకు ఎక్కువగా వినిపించే పేరేంటి అంటే Realme sixteen pro series. So దీనిలో మనకు Realme sixteen pro, pro plus అని చెప్పేసి రెండింటిని తీసుకొని రాబోతున్నారు. అయితే మనకు లాస్ట్ టైం వీళ్ళు తీసుకొచ్చిన రియల్మీ ఫోర్టీన్ ప్రో అయినా, ఫిఫ్టీన్ ప్రో అయినా, ఫిఫ్టీన్ ప్రో ప్లస్ అయినా సరే కెమెరా పరంగా ఎక్సలెంట్గా ఉండే. దానికి రీజన్ ఏంటి అంటే వీళ్ళు టెలిఫోటో లెన్స్ ఇచ్చారు. జనరల్గా చాలా బ్రాండ్స్ అనేవి డబ్బులు ఎక్కువ తీసుకున్నా సరే టెలిఫోటో లెన్స్ ఇవ్వట్లేదు. కాకపోతే వీళ్ళు టెలిఫోటో లెన్స్ ఇచ్చిన కారణంగా ఫొటోస్ అనేవి చాలా బాగా క్యాప్చర్ అవుతున్నాయి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓన్లీ టెలిఫోటో లెన్స్ ఇస్తేనే ఫొటోస్ క్యాప్చర్ అవు బాగా క్యాప్చర్ అవుతాయి అనేది భ్రమ. ఫర్ ఎగ్జాంపుల్ మోటోరోలా వాళ్ళు ఎడ్జ్ సిరీస్ తీసుకొచ్చారు చూసారు లాస్ట్ టైం. సో దాంట్లో వాళ్ళు టెలిఫోటో లెన్స్ ఇవ్వకపోయినా సరే మంచి ఫొటోస్ అనేవి క్యాప్చర్ అయ్యాయి. మొత్తానికి టెలిఫోటో లెన్స్ అనేది ఉంటే బాగానే, అంటే మనం ముప్పై వేల కంటే ఎక్కువ డబ్బులు పెడుతున్నాము అంటే మనకు మంచి అడ్వాంటేజే ఉంటుంది. అలా అని చెప్పేసి అది ఉన్నంత మాత్రాన ఫొటోస్ బాగా క్యాప్చర్ అవుతాయి అనుకోవడం అయితే మన భ్రమనే. మొత్తానికి ఇప్పుడు రియల్మీ వాళ్ళు ఈ సిక్స్టీన్ ప్రో సిరీస్ని లాంచ్ చేశారు. ఆల్రెడీ నేను వాడుతున్నాను. ఫొటోస్ అనేవి నిజంగానే బాగా క్యాప్చర్ చేస్తుంది. దీనిలో స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ ఫోర్ ప్రాసెసర్ని అయితే యూజ్ చేయడం జరిగింది. Three plus four years updates ఇస్తున్నారు. ఏ ఫీచర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇస్తున్నారు. ఓవరాల్ చూసుకున్నట్టయితే మొబైల్ అనేది బాగుంది. మరి ఈసారి ప్రైజింగ్ ఏం పెడతారు అనేది చూడాలి. ప్రో వేరియంట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ఆ ప్రైజింగ్లో దొరుకుద్ది. ఇక మనకు ప్లస్ వచ్చేసి thirty three thirty four thousand ఆ ప్రైజింగ్లో దొరికే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి వీళ్ళైతే మంచి మొబైల్స్ తీసుకొస్తున్నారు. కాకపోతే వీళ్ళకు పోటీనిచ్చే బ్రాండ్ లేకపోతే అప్పట్లో టాప్ బ్రాండ్ రెడ్మీ వాళ్ళు రెడ్మీ నోట్ ఫిఫ్టీన్ సిరీస్ని మేము మార్కెట్లో తీసుకొస్తామని చెప్తున్నారు. కానీ దానికి సంబంధించిన స్పెసిఫికేషన్ చూస్తే దానికి దండం పెట్టొచ్చు. అంటే వీళ్ళు తీసుకొచ్చే ఆ స్పెసిఫికేషన్స్ అనేవి మనకు వేరే బ్రాండ్స్ గురించి మాట్లాడినట్టయితే పదిహేను వేల నుంచి ఇరవై వేల లోపు దొరికితే వీళ్ళేమో ఇరవై వేల కంటే ఎక్కువ పెడుతున్నారు. రెడ్మీ గురించి మాట్లాడితే Redmi Note fifteen, fifteen pro, fifteen pro plus అని చెప్పేసి లేదా మ్యాక్స్ అని చెప్పేసి ఏదో పేర్లు మార్చేసి మొబైల్స్ అయితే మార్కెట్లో తీసుకొస్తారు. ఇప్పుడు కూడా మనకు ఫిఫ్టీన్ రెడ్మీ నోట్ ఫిఫ్టీన్ గురించి టీజర్స్ కనిపిస్తున్నాయి ఇంటర్నెట్లో. స్నాప్డ్రాగన్ సిక్స్ జెన్ త్రీ వాడతారట, one nought eight mega pixel camera sensor ఇస్తామని చెప్పేసి అయితే తెగ టీజ్ చేస్తున్నారు. అయితే ఈ Snapdragon six gen three one nought eight mega pixel దీన్నే హైప్ చేసి చూపించి జనాలతోటి మొబైల్ కొనిపించడం అనే టెక్నిక్ అనేది కొంచెం పాతగా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మనకు బడ్జెట్లో ఒప్పో వాళ్ళు, వివో వాళ్ళు, ఇప్పుడు రియల్మీ వాళ్ళు, ఈవెన్ వన్ ప్లస్ వాళ్ళు కూడా మంచి మంచి మొబైల్స్ తీసుకొస్తున్నారు. లావా వాళ్ళు కూడా మంచి మొబైల్స్ తీసుకొస్తున్నారు. వాళ్ళందరినీ తట్టుకోవాలి అంటే ప్రైజింగ్ కూడా అలానే ఉండాలి. ప్రోలో వచ్చేసి MediaTek Dimensity seven thousand four hundred ultra processor అట. ప్లస్లో వచ్చేసి Snapdragon seven S gen three వాడతారని చెప్పేసి తెలుస్తుంది. సెవెన్ ఎస్ జెన్ త్రీ ఎప్పుడో చాలా బ్రాండ్స్ అనేవి ఆల్రెడీ వాడి వాడి కుమ్మి కుమ్మి వదిలిపెట్టేసాయి. దీంతో పాటు టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ ఇస్తారట, కానీ టెలిఫోటో లెన్స్ ఇవ్వరట. సో మరి ఇవన్నీ లోపాలు పెట్టుకున్న తర్వాత ప్రైజింగ్ అనేది అగ్రెసివ్గా తీసుకోరాకపోతే వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళ గొడ్డలతో నరుక్కున్నట్టే. దీంతోపాటు చాలామంది Vivo X three hundred series launch అయిన తర్వాత వీళ్ళ కాంపాక్ట్ మొబైల్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. దానికి రీజన్ ఏంటి అంటే వీళ్ళు తీసుకొచ్చిన ఎక్స్ టూ హండ్రెడ్ ఎఫ్ఈ అనేది చాలా బాగా సేల్ అయింది, చాలా బాగా మందికి నచ్చింది. ఫోటో ఫోన్ చిన్నగా ఉండడంతో పాటు కెమెరా పర్ఫార్మెన్స్ కూడా బాగుండే. ఇప్పుడు ఈ త్రీ హండ్రెడ్ ఎఫ్ఈ కూడా త్వరలో రాబోతుందని చెప్పేసి రూమర్స్ వస్తున్నాయి. ఎంతవరకు నిజమనేది తెలియదు. ఆల్రెడీ చైనా లాంచ్ చేసిన ఎస్ ఫిఫ్టీ ప్రో మొబైల్ని వీళ్ళు ఇండియాలోకి తీసుకొస్తారని చెప్పేసి రూమర్స్ ఉన్నాయి. దీనిలో స్నాప్డ్రాగన్ ఎయిట్ జెన్ ఫైవ్ ప్రాసెసర్ని వాడతారని చెప్పేసి అయితే రూమర్ ద్వారా తెలుస్తుంది. కాంపాక్ట్ మొబైల్ హార్జెంటల్ కెమెరాస్ తోటి అయితే వీళ్ళు ఈసారి డిజైన్ మార్చి కాంపాక్ట్ మొబైల్ తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే వివో వి సెవెంటీ సిరీస్ కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అయితే చైనాలో లాంచ్ చేసిన వివో ఎస్ ఫిఫ్టీ మొబైల్ ఏదైతే ఉంటుందో దాన్ని రీబ్రాండ్ చేసి తీసుకొస్తారని చెప్పేసి రూమర్స్ వినిపిస్తున్నాయి. ఎంతవరకు నిజమనేది తెలియదు, లాంచ్ అయిన తర్వాత తెలుస్తుంది. ఇందులో మనకు స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ ఫోర్ ప్రాసెసర్ని వాడతారు. యాక్చువల్లీ లాస్ట్ టైం వివో వాళ్ళు తీసుకొచ్చిన మొబైల్స్లో కూడా ఇదే ప్రాసెసర్ వాడారు. జనరల్గా వీళ్ళు ఈ వి సిరీస్ మొబైల్స్లో ప్రాసెసర్ని ఎక్కువగా మార్చకుండా కెమెరాని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ పోతూ ఉంటారు. మరి ఈసారి కూడా అదే. చాలామంది పోకో ఎఫ్ సిరీస్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. పోకో ఎఫ్ ఎయిట్ సిరీస్ అనేది ఆల్రెడీ గ్లోబల్గా లాంచ్ అయిపోయింది. మరి ఇండియాలోకి దీన్ని తీసుకొని రాము అని చెప్పేసి ట్విట్టర్లో కొన్ని ట్వీట్స్ అనేవి అఫీషియల్గా కనిపిస్తున్నాయి. కాబట్టి మరి ఎఫ్ ఎయిట్ సిరీస్ని తీసుకొస్తారా లేదా అనేది తెలియదు. అంటే కొన్ని రోజుల తర్వాత తీసుకొస్తారా లేకపోతే వేరే లాంచ్ అయిన మొబైల్స్ని రీబ్రాండ్ చేసి తీసుకొస్తారా అనేది తెలియదు. కాకపోతే పోకోకు సంబంధించిన M series mobiles plus X series mobiles అయితే తీసుకొని రాబోతున్నారు. లాస్ట్ టైం వీళ్ళు తీసుకొచ్చిన ఎక్స్ సెవెన్ సిరీస్ అనేవి చాలా ఎక్కువ సేల్ అయ్యాయి. నేను కూడా చాలామందికి రికమెండ్ చేశాను. దానిలో వీళ్ళు ప్రొవైడ్ చేసిన స్పెసిఫికేషన్స్ అనేవి సూపర్ ఉండే. రెడ్మీ మంచి మొబైల్స్ తీసుకొని రావట్లేదు, కానీ వాళ్ళ సబ్ బ్రాండ్ అయిన పోకో బ్రాండ్లో అయితే మనకు చాలా మంచి మంచి మొబైల్స్ అనేవి కనిపిస్తున్నాయి. మీడియాటెక్ Dimensity eight thousand five hundred ప్రాసెసర్ని వాడతారట. అంతేకాకుండా బ్యాటరీ గురించి మాట్లాడినట్టయితే ఎయిట్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీని కూడా వాడతారని చెప్పేసి రూమర్ ద్వారా తెలుస్తుంది. బిఐఎస్ సర్టిఫికేషన్లో స్పాట్ అయింది కాబట్టి త్వరలో ఇండియాలో ఈ మొబైల్ అనేది లాంచ్ అయిపోతుంది. దీంతోపాటు రెనో వాళ్ళు రెనో సిరీస్ ఫిఫ్టీన్ సిరీస్ని కూడా తీసుకొని రాబోతున్నారు. రెనో ఫిఫ్టీన్ తర్వాత రెనో ఫిఫ్టీన్ ప్రో అని చెప్పేసి రెండు మొబైల్స్ని అయితే వీళ్ళు తీసుకొస్తారు కదా. ఒకటి సిక్స్ పాయింట్ త్రీ ఇంచెస్ ఉంటుంది, ఒకటి సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ ఉంటుంది. జనరల్గా రెనో సిరీస్ మొబైల్ గురించి మాట్లాడినట్టయితే ప్రైజింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. కాకపోతే కెమెరాను దృష్టిలో పెట్టుకొని ఆఫ్లైన్ మార్కెట్ కోసం ఎక్కువగా ఈ మొబైల్స్ తీసుకొస్తూ ఉంటారు. MediaTek Dimensity eight four five zero ప్రాసెసర్ని వాడే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి జనవరి మంత్లో ఈ మొబైల్స్ అయితే ఎక్కువగా రాబోతున్నట్టు పేర్లు వినిపిస్తున్నాయి. మరి ఈ మొబైల్స్లలో మీరు ఏ మొబైల్ కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్లు రాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.